నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో ఈ ఈ వీడియోలో ఎక్కువగా గురు శుక్రులు కలయిక వివిధ రాశుల్లో, అంటే మేషరాశి నుంచి మీనం వరకు కూడా ఆ రాశుల్లో గురు శుక్రులు సంచరి స్థి కలిసి స్థితి పొంది ఉంటే ఎలాంటి ప్రభావాలు ఉంటాయి వీరికి అనేది. గురువు శుక్రుడు కలయిక వివిధ రాశులపై విభిన్న ప్రభావాలను చూపిస్తుంది. కాబట్టి సాధారణంగా ఇది సంపద, జ్ఞానం, శ్రేయస్సు మరియు భౌతిక సుఖాలను సూచిస్తుంది. అయితే ఈ ఫలితాలు వ్యక్తిగత జాతకంలో ఈ గ్రహాల స్థానాన్ని బట్టి, బలాన్ని బట్టి, ఇతర గ్రహాల వీక్షణ, దృష్టి, సమన్వత్వానుగుణంగా ఆధారపడి ఉంటాయి జన్మ జాతకం నుండి ఫలితాలు. ఇవి సాధారణ ఫలితాలు మాత్రమే ఇందులో చెప్పడం జరుగుతుంది. ఇక గురుశుక్ర కలయిక పరిహారాలు వీటి గురించి కూడా తెలుసుకుందాము రాసుల వారీగా. ఇక సంబంధించిన నిర్దిష్ట సాధారణ ఫలితాలు ఇక్కడ చెప్పటం జరుగుతుంది అనేది గమనించగలరు ప్రేక్షకులు. ఇక ముందుగా మేషరాశిలో గురుశుక్రులు స్థితి పొంది ఉంటే కనుక ఇక పనిలో పురోగతి, ప్రమోషను, జీతం పెరుగుదల మరియు కొత్త ఉద్యోగ అవకాశాలు, ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు. గురువు ఈ మేషరాశికి నవమాధిపతి, వ్యయాధిపతి. ఇక్కడ శుక్రుడు మేషరాశికి తృతీయాధిపతి, సప్తమాధిపతి. కాబట్టి ఈ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. వీరు ఓం ప్రతిరోజు కూడా ఓం గురువే నమః, ఓం శం శక్రాయ నమః అనే మంత్రాల్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఓం గురువే నమః, ఓం సుం శుక్రాయ నమః అనేది కూడా వన్ నాట్ ఎయిట్ జపించండి, ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఈ యుతి ఉన్న వాళ్ళకి. ఇక వృషభ రాశి, వృషభ రాశి వారికి గురు శుక్రులు రాశిలో స్థితి పొంది ఉంటే గనక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు వృషభ రాశి వారికి గురువు అష్టమ భావాధిపతి మరియు లాభాధిపతి కూడా గురువు. ఇక వృషభ రాశికి శుక్రుడు రాశ్యాధిపతి, ఆరవ అధిపతి కూడా తనకి. ఈ విధమైన కాంబినేషన్స్ ఈ ఈ వీరిద్దరూ కలిసి రాశిలో స్థితి పొంది ఉన్నప్పుడు వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీడియా, కళలు, రచన రంగాల్లో ఉన్న వారికి కూడా గొప్ప లాభాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. ఇక పరిహారాలకైతే గనక వీలైనంత వరకు తెలుపు మరియు పసుపు రంగు దుస్తులు ధరించండి. ఈ యుతి ఉన్న వాళ్ళకి అవసరమైన వారికి పసుపు బట్టలు లేదా పప్పులను దానం చేయండి, ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది ఈ రెండు గ్రహాల అనుగ్రహ పొందవచ్చు.
ఇక మిథున రాశి. మిథున రాశిలో ఈ శుక్రుడు గురువు కలిసి యుతి యుతిలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే మిథున రాశికి సప్తమాధిపతి గురువు, దశమాధిపతి గురువు. ఇక శుక్రుడైతే వ్యయాధిపతి, పంచమాధిపతి. ఏ విధమైన ఫలితాలు ఉంటాయో చూద్దాం. చిన్న చిన్న సమస్యలు అయితే ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. సాత్విక జీవనాన్ని గడపటానికి ఎక్కువగా ప్రయత్నించాలి వీరు అనేది సూచిస్తున్నారు వీరిద్దరూ కలిసి. ఇక శుక్రవారం రోజున పేదలకు స్వీట్లు, పంచదార లేదా పాలు దానం చేయడం శుభప్రదం ఈ మిథున రాశి వారికి. అంటే రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి బలోపేతం చేయడానికి ఈ విధమైన పరిహారాలు చేయండి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రాశిలో గురు శుక్ర సంచారానికి స్థితికి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అంటే కర్కాటక రాశిని అనుసరించి శుక్రుడు నాలుగో అధిపతి, పద్ పదకొండో అధిపతి కూడా కర్కాటక రాశికి. అయితే గురువు ఆరో అధిపతి, నవమాధిపతి కూడాను. ఈ విధమైన ఈ అధిపతులు ఆధిపత్యం వహిస్తూ ఈ స్థితి కనుక ఈ వీరిద్దరూ రాశిలో స్థితి పొంది ఉన్నప్పుడు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కానీ పెట్టుబడుల విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి. ప్రేమ వ్యవహారాలలో వాదనలకు ఆస్కారం ఉంటుంది కాబట్టి దూరంగా ఉండండి వాటికి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు వీరు అనేది సూచిస్తుంది. ఇక తల్లిదండ్రులు మరియు పెద్దల ఆశీస్సులు తీసుకోవడం, మహిళలను గౌరవించడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ యుతి ఉన్నవాళ్ళు ఈ పరిహారం చేసుకుంటే బాగుంటుంది. అదే సింహరాశిలో స్థితి పొంది ఉంటే ఈ గురు శుక్రులు, సింహరాశికి గురువు పంచమాధిపతి, అష్టమాధిపతి, శుక్రుడు సింహరాశికి తృతీయాధిపతి, దశమాధిపతి. ఈ విధమైన ఫలితాలు ఉంటాయో చూద్దాం. సాధారణ ఫలితాలు. వృత్తి వ్యాపారంలో అదృష్టం కలిగి ఉంటారు. ఉద్యోగంలో పదోన్నతి, జీతం పెరుగుదల అవకాశాలు ఉంటాయి. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వచ్చే అవకాశాలు కల్పిస్తారు. అది జన్మ జాతకం నుండి ఆయా భావాధిపతులు ఎక్కడ స్థితి పొంది ఉన్నారో దాన్ని బట్టి ఫలితాలు కొద్దిగా మారుతాయి అనేది సూచించటం. ఇక ఈరోజు ఈ వీరు సింహరాశి వారు ఈ గురు శుక్ర కలయిక సింహరాశిలో ఉంటే కనుక లక్ష్మీదేవిని పూజించటం లేదా ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండటం శుక్ర దోషాన్ని తగ్గిస్తుంది అనేది చెప్పచ్చు. ఈ సింహరాశికి శుక్రుడు ప్రతికూల గ్రహం కాబట్టి ఈ విధమైన పరిహారాలు పాటించండి, ఇంకా ఉత్తమ ఫలితాలుంటాయి. ఇక కన్యారాశి. కన్యారాశికి శుక్రుడు అనుకూలం, గురువు ప్రతికూలం. అయితే శుక్రుడు కన్యారాశికి ద్వితీయాధిపతి, నవమాధిపతి కూడా.
అయితే గురువు మాత్రం చతుర్థాధిపతి, సప్తమాధిపతి కాబట్టి ఎలాంటి ఫలితాలు ఉంటాయి కన్ కన్యారాశిలో గురు శుక్రులు కలిసి ఉంటే? అంటే దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా కోలుకుంటారు అనేది చెప్పండి చెప్తుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది అనేది కూడా సూచిస్తుంది. ద్వితీయాధిపతి శుక్రుడే కాబట్టి ఆకస్మిక ధనలాభాలకు అవకాశం ఉంది అనేది సూచిస్తుంది. సంతాన యోగానికి అవకాశం ఉంది అనేది కూడా సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలుంటాయి ఈ గురు శుక్రులు కన్యారాశిలో స్థితి పొంది ఉంటే అనేది. ఇంకా పరిహారాల విషయానికి వస్తే కనుక ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే శుక్ర బీజ మంత్రాన్ని జపించండి, ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక తులారాశి. తులారాశిలో గురు శుక్రులు స్థితి పొంది ఉంటే శుక్రుడు రాశ్యాధిపతి, తర్వాత అష్టమాధిపతి కూడా ఈ తులారాశికి. ఇక గురువు తులారాశికి తృతీయాధిపతి, ఆరవ అధిపతి. ఈ ఈ విధమైన ఏ విధమైన ఫలితాలు ఇస్తారు వీరిద్దరూ కలిసి తులారాశిలో స్థితి పొంది ఉన్నప్పుడు అంటే ఇతరుల విశ్వాసం అనేది పొందుతారు మంచిగా. వీరి నిర్ణయాలపై దృఢంగా ఉంటారు వీరు. ఈ రకమైన కాంబినేషన్ ఉన్నవాళ్ళు ఒత్తిడికి ఎక్కువగా గురి కారు. అనేక రంగాలలో విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి వీరికి ఎక్కువగా అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన అనుకూల ఫలితాలే ఉంటాయి. ఇక ఈరో ఈ కాంబినేషన్ ఉన్నవారు ఈ తులారాశి వారు ఈ తులారాశిలో ఈ కాంబినేషన్ ఉంటే వాళ్ళు బ్రహ్మదేవుడిని పూజించటం మరియు బ్రాహ్మణుల ఆశస్సులు తీసుకోవడం కూడా మంచిది అనేది సూచిస్తుంది. ఈ విధమైన శాస్త్రంలో చెప్పబడుతున్నది. అందుకని ఈ పరిహారం సూచించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో గనక గురు శుక్రులు స్థితి పొంది ఉంటే వృశ్చిక రాశిని అనుసరించి గురువు రెండో అధిపతి, పంచమాధిపతి. ఇక శుక్రుడైతే గనక సప్తమాధిపతి, లాభస్థానాధిపతి వృశ్చిక రాశి, వ్యయస్థానాధిపతి వృశ్చిక రాశికి సప్తమాధిపతి, వ్యయస్థానాధిపతి. ఈ విధమైన భావాధిపతులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో స్థితి పొంది ఉంటే, యుతిలో ఉంటే గనక ఆర్థికపరమైన విషయాలలో సానుకూల మార్పులు ఉంటాయి అనేది సూచిస్తుంది. అప్పులన్నిటినీ తీర్చేస్తారు, అంత ఆర్థిక స్థితి కలుగుతుంది. వైవాహిక సంబంధంలో సంతోషంగా ఉంటారు అనేది కూడా చెప్పచ్చు. ఇక పరిహారంగా అయితే గనక ఈ వృశ్చిక రాశి వారు ప్రతిరోజు ఓం గురవే నమః మరియు ఓం సుం శుక్రాయ నమః మంత్రాలను జపించడం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ధనస్సు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి ఈ ధనుసు రాశిలోనే గురు శుక్రులు స్థితి పొంది ఉంటే గనక రాశ్యాధిపతి గురువే, చతుర్థాధిపతి గురువు, ఒకటి నాలుగు అధిపతి గురువు అయ్యి మరియు శుక్రుడు ఈ ధనుసు రాశి వారికి ఆరో అధిపతి లాభాధిపతి కలిసి ధనుసు రాశిలో స్థితి పొంది ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావాలుంటాయి? ప్రయాణాలు చేయకపోవడం, వివాదాలకు దూరంగా ఉండటం, ఈ రా ఈ ఇద్దరు యుతిలో ఇలాంటి ప్రభావాలు ఉంటాయి కాబట్టి చాలా మంచిది, వాటికి దూరంగా ఉండండి. జీవిత భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉండాలి వీరు ఎక్కువగా ఈ యుతికి. ఇక పరిహారాలకైతే కనుక గుడి గురునికి సంబంధించిన వస్తువులు ఏవైనా సరే, శనగపప్పు కానీ కుంకుమ వంటి వాటిని శుక్రునికి సంబంధించి నదిలో వేయడం లేదా దానం చేయడం కూడా ఉత్తమ ఫలితాలు, ప్రతికూల ఫలితాలు తగ్గటానికి అనేది చెప్పటం. ఇక మకర రాశి. మకర రాశిలో గురు శుక్రులు స్థితి పొంది ఉంటే మకర రాశిని అనుసరించి గురువు తృతీయాధిపతి, వ్యయాధిపతి, శుక్రుడు పంచమాధిపతి మరియు దశమాధిపతి. ఇక ఇక్కడ తృతీయాధిపతి, వ్యయాధిపతి, పంచమాధిపతి, దశమాధిపతి కలిసి ఇద్దరూ కూడా మకర రాశిలో స్థితి పొంది ఉంటే కనుక ఫలితాలు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ గురుశుక్రుల కలయిక మకర రాశిలో ఉంటే కనుక వృత్తిలో ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్నేహితులతో ప్రేమ జీవితంలో వివాదాలు వీటన్నిటికీ కూడా ఆస్కారం కల్పిస్తారు కాబట్టి వీరు. ఇక పరిహారాలు ఈ విధమైన యుతికి మకర రాశి వారు మకర రాశిలో వీరిద్దరూ స్థితి పొంది ఉంటే కనుక ఈ కాంబినేషన్కి తెలుపు మరియు పసుపు రంగు దుస్తులు ధరించండి. మరియు ఆభరణాలలో వజ్రం లేదా తెల్ల పుష్యరాగం ధరించడం, ఇది కూడా జ్యోతిష్యుల సలహా మేరకు మాత్రమే చేయాల్సి ఉంటుంది ఈ విధమైన ఫలితాలకి పరిహారంగా. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిలో గురువు శుక్రుడు స్థితి పొంది ఉంటే గనక గురువు కుంభరాశికి లాభాధిపతి, ద్వితీయాధిపతి గురువు, శుక్రుడు చతుర్థాధిపతి మరియు నవమాధిపతి. వీరిద్దరూ కలిసి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నప్పుడు కళలు, సంగీతం, రచన, సాహిత్యం వంటి రంగాల్లో మీ ప్రతిభ ఇతరులకు తెలుస్తుంది అనేది వాటిల్లో ఎక్కువగా ఇనుమడింపచేస్తారు. వీరు జీవితంలో ఉన్నతమైన స్థితిని పొందుతారు ఈ కుంభరాశిలో గురు శుక్రులు కలిసి ఉంటే గనక. ఇక ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. ఇక వీరు చేసుకోదగ్గ పరిహారం ఏంటంటే గనక ఆరు ముఖాల రుద్రాక్షను ధరించడం లేదా శుక్ర యంత్రాన్ని ఉపయోగించడం సానుకూలతను ఆకర్షించడంలో సహాయపడుతుంది అనేది చెప్పటం జరుగుతుంది శాస్త్రంలో. ఇది పరిహారంగా పాటించవచ్చు అనేది ఉత్తమ ఫలితాలకి.
ఇక మీనరాశి. మీనరాశిలో గురు శుక్రులు స్థితి పొంది ఉంటే గనక రాశ్యాధిపతే గురువు, దశమాధిపతి కూడా గురువు, శుక్రుడు తృతీయాధిపతి, అష్టమాధిపతి కూడా శుక్రుడు. ఆ భావాధిపతులు ఇద్దరు కలిసి మీనరాశిలో స్థితి పొంది ఉంటే గనక వృత్తిపరంగా మంచి ఫలితాలు, ఉన్నత వేతనంతో కూడిన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. ఎక్కువగా నిధుల కొరత అయితే వీరికి ఉండదు. ఈ ఇద్దరూ కలిసి మీనరాశిలో స్థితి పొంది ఉంటే గనక వ్యాపారం వృద్ధి చెందుతుంది అనేది కూడా ఉంటుంది. ఈ రకమైన అనుకూలతలు ఉంటాయి. ఇక వీరు ఇంకా మంచి ఉత్తమ ఫలితాల కోసం లక్ష్మీదేవి మంత్రాన్ని ఓం శ్రీం మహాలక్ష్మై నమః అని జపించడం వల్ల ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే ఇతర గ్రహాల ప్రభావాల వల్ల అవి కూడా తగ్గుముఖం పడతాయి అనేది సూచించడం జరుగుతుంది పరిహారంగా. ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ కూడా సాధారణ ఫలితాలు, జ్యోతిష్య విశ్వాసాలపై ఆధారపడి ఉన్న ఫలితాలు మాత్రమే. వ్యక్తిగత జాతక విశ్లేషణ అవసరం అనేది సూచిస్తున్నాము. వారి జాతకంలో ఆ గ్రహాలు ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయి, ఏ ఏ గ్రహాల దృష్టి వీక్షణ వీటిపై ఉన్నది, పాపగ్రహాలతో ఉన్నారా, పాపగ్రహాల వీక్షణ ఉన్నదా, పాపార్గళం చెంది ఉన్నారా, ఏ గ్రహ ఏ భావాధిపతి అయి ఉండి అక్కడ ఆ రాశిలో స్థితి పొంది ఉన్నారు అనేది పర్సనల్ జాతకంలో విశ్లేషించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది సాధారణ ఫలితాలు చెప్పటం, పరిహారాలతో చెప్పటం జరిగింది. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.